హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D9 channel. కార్తీకపురాణం 30వ అధ్యాయం అండి. దేవతా వృక్షాలు రావి, మర్రి. శనివారం రోజునే రావి చెట్టు పూజించడానికి కారణం ఈ అధ్యాయంలో తెలుసుకుందామండి. కార్తీక మాసంలో ప్రాతః స్నానం, శివకేశవ ఆరాధన, దీపదానం, ఉపవాసం, జాగరణ విశేషమైన పుణ్యఫలాలు ఇస్తాయి. కార్తీక వ్రత ఆచరణ వలన విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. కార్తీకంలో చేసే గోపూజ ఎంతో విశేషమైనది. అందుకు కుదరనప్పుడు రావి, మర్రి వృక్షాలను పూజించవచ్చు అని మహర్షులతో సుతుడు చెబుతాడు. అయితే రావి, మర్రి వృక్షాలు ఏ విధంగా దేవతా వృక్షాలుగా చెప్పబడుతున్నాయో సెలవివ్వమని మహర్షులు కోరతారు. అప్పుడు సుతుడు ఇలా చెప్పడం మొదలు పెడతాడు. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉంటారు. అదే సమయంలో వారి ఏకాంతానికి భంగం కలిగిస్తూ దేవతలు వస్తారు. తమ ఏకాంతానికి భంగం కలిగించిన దేవతల పట్ల పార్వతీదేవి ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తుంది. దేవతలంతా వృక్షాలుగా మారిపోవాలని ఆమె శపిస్తుంది. దాంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా వృక్షాలుగా మారిపోతారు. పలాస వృక్షం కింద బ్రహ్మదేవుడు, రావి వృక్షంగా విష్ణుమూర్తి, మర్రి వృక్షం కింద పరమశివుడు మారిపోతారు. బ్రహ్మకు పూజార్హత లేని కారణంగా విష్ణు స్వరూపంగా రావి, శివస్వరూపంగా మర్రి పూజలు అందుకుంటున్నాయి. రావి వృక్షాన్ని శనివారాలలో మాత్రమే పూజించాలి. ఇతర వారాలలో దానిని తాకకూడదు మహర్షులతో సుతుడు చెబుతాడు. రావి చెట్టును ఒక్క శనివారం మాత్రమే పూజించాలి, ఇతర వారాలలో దానిని తాకరాదు అని సుతుడు చెప్పడంతో అందుకు గల కారణం ఏమిటో చెప్పమని మహర్షులు అడుగుతారు. అప్పుడు సుతుడు చెప్పడం మొదలు పెడతారు. క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఎన్నో విలువైన వస్తువులు బయటపడ్డాయి. లక్ష్మీదేవిని, కౌస్తుభమణిని శ్రీ మహావిష్ణువుకు సమర్పించిన దేవతలు మిగిలినవి తాము తీసుకుంటారు. లక్ష్మీదేవిని విష్ణుమూర్తి వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అయితే తనకి ఒక అక్కయ్య ఉందని, జ్యేష్ఠకు వివాహం కాకుండా తాను పెళ్లి చేసుకోవడం సరికాదని లక్ష్మీదేవి అంటుంది. తనని వివాహం చేసుకోవాలంటే జ్యేష్ఠకు మంచి సంబంధం చూడమని కోరుతుంది. దాంతో విష్ణుమూర్తి ఉద్దాలకుడు అనే ఒక మునితో జ్యేష్ఠ వివాహాన్ని జరిపిస్తాడు. ఆ తర్వాత జ్యేష్ఠని వెంటబెట్టుకుని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి వెళ్తాడు. ఆశ్రమం లోపలికి రాకుండా జ్యేష్ఠ ఏడుపు మొదలు పెడుతుంది. ఆమె ఎందుకు ఏడుస్తున్నది అర్థం కాకపోవడంతో విషయం ఏమిటని అడుగుతాడు. అనునిత్యం వేదాలు వినిపించే చోటున, యజ్ఞయాగాలు జరిగే చోటున, గురువులు పితృదేవతలు పూజించబడే చోటున ఉండడం తనకి ఎంతమాత్రం ఇష్టం ఉండదని జ్యేష్ఠ చెబుతుంది. ఎక్కడైతే భార్యాభర్తలు తగువులు పడతారో, ఎక్కడైతే అతిథులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, పెద్దల పట్ల గౌరవము, పిన్నల పట్ల ప్రేమ ఉండదో అక్కడ ఉండడం తనకి ఇష్టమని అంటుంది. అలాంటి ప్రదేశంలో తనను ఉంచడానికి ప్రయత్నించమని కోరుతుంది. ఆ మాటకి ఉద్దాలకుడు అయోమయానికి లోనవుతాడు. నిదానంగా తేరుకుని ఆమెకి ఇష్టమైనటువంటి ప్రదేశం ఎక్కడ ఉందో చూస్తాను అని చెప్పి చూసుకుని వస్తాను అని చెప్పేసి ఉద్దాలకుడు వెళ్తాడు. ఆయన కోసం ఎదురు చూస్తూ ఒక రావి చెట్టు మొదట్లో జ్యేష్ఠ కూర్చుంటుంది. ఎంతకాలానికి భర్త తిరిగి రాకపోవడంతో దుఃఖిస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మీనారాయణులు అక్కడికి వస్తారు. తన అంశావతారమైన రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరచుకోమని, శనివారం రోజున రావి చెట్టును పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందని విష్ణుమూర్తి చెబుతాడు. అందువల్లనే రావి చెట్టును శనివారాల్లో మాత్రమే పూజించాలని ఋషులతో చెబుతారు. ఓకే అండి, విన్నారు కదా ఈ కార్తీక పురాణం 30వ అధ్యాయంలో దేవతా వృక్షాల గురించి, మర్రి చెట్టు గురించి, అలాగే శనివారం రోజున రావి చెట్టుని ఎందుకు పూజించాలో. మళ్ళీ మరో వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.